హాయ్ అండి, welcome to our channel. ఇక్కడ మాకు శ్రీకాకుళంలో అయితే ఎండలు మామూలుగా లేదు. ఈ ఎండలకు జడిసి మేము ఏం చేస్తున్నామంటే మార్నింగ్ 9 o'clock అయితే మేము వంటనైతే క్లోజ్ చేసేస్తున్నాము. ఎందుకంటే 9 o'clock తర్వాత అయితే అస్సలు బయటకు రాలేము, అలానే స్టవ్ దగ్గర కూడా నిల్చోలేము, అంత ఎండలుగా ఉన్నాయి. మాకైతే వంట త్వరగా కావాలని మేము ఏం చేసామంటే చెట్ల కింద ఉండే కట్టెల పొయ్యి పైన అయితే వండుకోవడం ప్రారంభించాము. పొద్దున్నే ఈ చెట్ల కింద వండడం వలన మనకు అంత వేడి అనిపించదు. అలానే కట్టెల పొయ్యి పైన వండడం వలన మనకి వంట కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా మా పాత కట్టెల పొయ్యి పైన వంట చేస్తే చాలా నీడగా ఉంటుంది. కాకపోతే అక్కడ మామిడి చెట్లు మామిడికాయలు కాయడం వలన అక్కడ వంట చేయలేకపోతున్నాము. అందుకనే కొత్తగా వేరే దగ్గర అయితే ఈ పొయ్యి అయితే అరేంజ్ చేసాము. ఇక్కడ చూసినట్లయితే మా పాత కట్టెల పొయ్యి అయితే ఇక్కడ ఉంది. మొత్తం మామిడికాయలతో నిండిపోయి ఉంది. అందుకనే మేమైతే ఇక్కడ వంట చేయడం మానేసాము. ఇప్పుడు ఈ కట్టెల పొయ్యి పైన అయితే అన్నం వండబోతున్నాము. చాలా త్వరగా అయిపోతుంది. ముందుగా అయితే కట్టెల పొయ్యిని వెలిగించుకుందాము. ఇప్పుడు రోజుల్లో స్టవ్ పైన వండడం వలన ఎక్కువగా కుక్కర్ అన్నం, అలానే ఎలక్ట్రికల్ కుక్కర్ అన్నం, లేదంటే అత్యవసర అన్నం తింటున్నారు. కానీ varchina annam చాలా తక్కువ మంది తింటున్నారు. ఇప్పుడు మీకు varchina annam ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మొదటగా మనం పొయ్యి వెలిగించుకున్న తర్వాత ఒక కుండ నిండుగా నీళ్ళనైతే పెట్టుకోవాలి. ఇక్కడ మనం 1 గ్లాస్ రైస్ తీసుకుంటే దానికి 5 గ్లాసుల నీళ్ళనైనా తీసుకోవాలి. నీళ్లు తెరిలినాక ఇందులో కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మనకి రైస్ అయితే ఉడుకుతుంది కదా, ఆ రైస్ ఉడుకుతున్నప్పుడు మనకి నురగలా వస్తుంది కదా, ఆ నురగను అయితే బయటకు తీసేయాలి. ఇలా తీసిన తర్వాత అన్నాన్ని అంతటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. కొద్దిసేపటి తర్వాత చూస్తే మనకి పైన నీళ్లు కాకుండా అన్నం కనిపిస్తుంది. ఇలా కనిపిస్తే మనకి అన్నం అనేది ఉడికినట్లే. ఇంకొకసారి మనము గరిటతో రైస్ని తీసి ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా varchina annam అనేది మెత్తగా ఉడకకూడదు, కొంచెం గట్టిగా ఉండాలి. ఇక్కడ మనకి రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్లి వార్చుకుందాము. ఇలా కట్టెల పొయ్యి పైన రైస్ పెట్టి వండుకున్నామంటే చాలా త్వరగా అయిపోతుంది. ఈ సమ్మర్ టైంలో ఈ గంజిని కూడా మనం వేస్ట్ చేయని అవసరం లేదు. ఎందుకంటే ఈ గంజిలో కొంచెం సాల్ట్ అలానే లెమన్ కలుపుకొని తాగితే చాలా మంచిది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.